Sir
Sir, నాకు రెగ్యులర్గా మన రిపీటెడ్ కంప్లైంట్స్ ఉన్నాయి sir. Just I want bring it notice.
Yes sir, yes sir. ఇప్పుడు మధు చెప్పాడు సార్.
మధు గారు చెప్పారు కదా సార్, కొంచెం చూడండి సార్.
Sir yes sir, ఈ small submission sir.
వాళ్ళు ఇంకా
Motor cycle, one motorcycle was immediately fitted with the regular this sir silencer and counselled also, already counselled sir. They are taken to police station and counselled 4 days back sir, because that sixth line, one of the person in sixth line sir, NTR colony complaint sir. Already we are taken these two guys to the police station and physically counseled and already given warning. And ఒక మోటార్ సైకిల్ చెన్నైకి వెళ్ళింది అంటే ఇంకో మోటార్ సైకిల్ దొరికితే దానికి ఇమ్మీడియట్ గా ఈ సైలెన్సర్ కూడా బిగించి చేశారు సార్. రెండోసారి ఇప్పుడు మళ్ళీ పంపిస్తున్నారు సార్. I'm sending.
నాకు రెగ్యులర్ కంప్లైంట్స్ అంటే రౌడిజం ఎక్కువ అయిపోయిందని కొంచెం మీరు అది కొంచెం సీరియస్గా తీసుకోవాలి sir.
Yes sir, yes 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 yes
Please kindly get into. ఒకసారి అందరికీ జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చేయండి sir. For citizen కొంచెం ముందుకు రమ్మని చెప్పండి sir.
yes sir,
Otherwise will please. Thank you, thank you, thank you.
yes sir, yes sir, yes sir.
సైలెన్సర్లు ఏదైనా సౌండ్ వేరే సౌండ్ వచ్చినాయా అని అడుగుతున్నా.
మెకానిక్.
సైలెన్సర్ ప్రాబ్లం ఏం లేదు. ఓకే ఓకే. ఏమన్నా ఇక్కడ మీరు వీళ్ళ వల్ల ఏదన్నా ఇదిగా ఉందండి? ముందుకు ముందుకు రండి. ఏమన్నా మీరు ర్యాష్ డ్రైవింగ్ చేయటం ఇవి చేస్తా ఉన్నారా? ఏమైనా ఎవరన్నా ఏదన్నా సీజ్ చేసినట్టు ఇక్కడ ఈ వీధిలో కానీ ఏదన్నా మీరు ర్యాష్గా బండి స్పీడ్గా తోలినట్టు ఉందా అన్నా, లేదు ఎవరితో అన్నా ఏదన్నా అసభ్యంగా మాట్లాడినట్టు కానీ, ఏదన్నా ఎవరినన్నా అసభ్యంగా కామెంట్ చేసినట్టు కానీ ఉందంటే మాత్రం మీ మీద సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం. అట్లాంటి ఏదన్నా ఉంటే మీరు అందరూ మాకు చెప్పండి.
ఈ వీధిలో వీళ్ళ వల్ల ఉందని చెప్పేసి నాకు ఫీలింగ్ వచ్చింది కాబట్టి అందుకన్నా మీ అందరిని పిలిపించి మీ ముందే వీళ్ళని అడగటానికి కారణం. ఎందుకంటే ఏదన్నా మీరు ఇటుగానే ఈ వీధిలో మళ్ళీ ఏదైనా స్పీడ్గా బండి తోలినా లేదు ఎవరితోన్నా ఏదన్నా కామెంట్ చేసినట్టు ఉన్నా కానీ మీ మీద సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం. చెప్తున్నా, ఏరే సైలెన్సర్లు ఏమన్నా పెట్టున్నా కానీ ఊరుకునేది ఉండదు. ఏమన్నా వచ్చారా ఎవరన్నా?
వస్తున్నారు సార్.
అదొకలా ఉన్నది. మీరు అంతా సంతకాలు పెట్టుకోండి నాది. ఏమన్నా ఉందా ఇబ్బంది వీళ్ళ వల్ల?
సార్ సార్ మీరు మందలు ఇచ్చినా కూడా వాళ్ళకి భయం ఉండదు సార్. మీరు కూడా చూడండి, వాళ్ళు ఎంత ఒక 10 మంది బ్యాచ్ ఉన్నారు సార్. వీళ్ళకి దాంట్లో పిల్లకాయలు, మదర్స పిల్లకాయలు, టౌన్లో పిల్లకాయలు, వీళ్ళు ఒకరు బండి ఇవ్వడం, వాళ్ళు బండి వీళ్ళకి రావడం, ఆడపిల్లలు కాలేజీ పోతుంటే సార్,
అదేదన్నా ఉంటే మీ ఫ్రెండ్ సర్కిల్ ఏమన్నా ఉంటే మీరు బయట చూసుకోండి.
ఆడపిల్లలు కాలేజీ పోతుంటే వాళ్ళు వెంబడించడము, బస్సులు వెంబడించడము, ఫోన్లు చేయడము చాలా రిస్క్ సార్. ఇతను కూడా సార్, ఇతను బస్సులు వెంబడిస్తున్నారు సార్. నేను 4-5 సార్లు చూశాను. ఆడపిల్లలు చదువుకొని పోయే వాళ్ళకి వీళ్ళు
సరే, ఇంకా అట్లాంటి ఏదన్నా ఉంటే మీరు మాకు చెప్పండి.
సార్ చాలా డిస్టర్బెన్స్ సార్,
ఒకటి చెప్తాయినా ఒకటి చెప్తానండి, అలాంటి ఏదన్నా ఉంటే మీరు మాకు చెప్పండి.
చాలా డిస్టర్బెన్స్ చేస్తున్నారు సార్.
ఇక పైన ఏదన్నా ఉంటే మేము చెప్తున్నాం కదమ్మా, ఏదన్నా ఉంటే మీరు మాకు చెప్పండి.
చాలా డిస్టర్బెన్స్ సార్ వీళ్ళ వల్ల. వీళ్ళు ధీమా సార్, చిన్న ధీమా కాదు సార్.
మేము ఇదిగో నైట్ బీట్లు కూడా పంపిస్తా ఉన్నాము. బీట్లు వస్తున్నారా సక్రంగా మా వాళ్ళు?
వస్తున్నారు సార్, నైట్ వస్తున్నారు, వస్తున్నారు.
ఎందుకనంటే ఇంకా వీళ్ళు లైన్ మూడో లైన్లోనే వెళ్తారు. ఈ లైన్లోకి ఏదన్నా వచ్చినట్టున్నా కానీ మీరు మాకు చెప్పండి.
వీళ్ళంతా ఒక 10 మంది బ్యాచ్ ఉన్నారు సార్.
అంతేకాదు సార్, ఇప్పుడు వాళ్ళ వీధి అవతల వీధికి వెళ్ళొచ్చు కదా, ఈ వీధిలో రాకుండా.
వీళ్ళు మూక
అందుకే చెప్తా ఉన్నాను నేను అదే చెప్తుంది.
చిన్న బిడ్డలు బైకులో పోతుంటే
ఏదన్నా ఉన్నా కానీ మీ వీధిలోనే వెళ్ళండి, మీ వీధిలోనే రండి. వీధిలో మీ పెద్ద వాళ్ళు లేకపోతే మీ బంధువులు ఎవరన్నా ఉన్నారనుకుంటే అప్పుడు మీరు సైడ్ లైన్లో నుంచి రండి, ఇబ్బంది ఏం లేదు.
బైకులు ఎందుకు వస్తాయా?
మీరు ఇంకోసారి ఏదన్నా మీకు ఇక్కడ పొరపాటు వచ్చిందని అంటే ఊరుకోను.
మా